Hi all, welcome to Anu Trends for you channel. నెక్కి చైన్ స్టిచ్ వేస్తున్నాను. ఈ స్టిచ్ చూస్తేనే వస్తుంది, అయినా కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేస్తారు. నెక్ ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో అక్కడి నుంచి స్టార్ట్ చేయకూడదు. కొంచెం ముందు నుంచి చూపిస్తున్నట్లు లైన్కి ముందే ఇలా చైన్ వేసుకొని స్టార్ట్ చేయాలి. స్టిచ్ వేసిన థ్రెడ్లోంచే సెంటర్ నుంచి నీడిల్ ఇలా తీసుకొని నెక్స్ట్ థ్రెడ్ అనేది ఇలా తీసుకోవాలి. హ్యాండ్ తోటి పట్టుకొని ఇలా లాగిందంటే కుచ్చుపడకుండా ఉంటుంది. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎంబ్రాయిడరీ నేర్చుకునే వాళ్ళు ఈ చైన్ స్టిచ్ అనేది ఫాస్ట్గా నేర్చుకునిందంటే మిగతా అన్నీ ఫాస్ట్గా వచ్చేస్తాయి. ఎంబ్రాయిడరీలో హ్యాండ్ గ్రిప్ ఉండాలి, సేమ్ టైం మనకు ఆ నాట్ తెలిసి ఉండాలి. అంతే ఈజీగా ఎంబ్రాయిడరీ అనేది వచ్చేస్తుంది. సిల్క్ థ్రెడ్ని డబుల్గా తీసుకున్నాను, అందుకే ఇలా కొంచెం థిక్గా వస్తుంది. ఇంకో 2 లేయర్స్ ఎక్స్ట్రా తీసుకునిందంటే ఇంకొంచెం థిక్గా బాగా తెలుస్తుంది కూడా. స్టిచ్ అనేది దగ్గరగా చూపిస్తాను చూడండి, ఇట్లా అర్థం కాకపోతే చూడండి. ఇలాగా కింద నుంచి నీడిల్ తీసుకొని థ్రెడ్ ఇలా అనుకోవడం, ఇంకో హ్యాండ్ తోటి హ్యాండిల్ చేస్తూ ఇలా లాగడం, సేమ్ అంతే, చాలా ఈజీ. ఇది కూడా వీడియో తీసి పెట్టాలా అన్న వాళ్ళు దయచేసి స్కిప్ చేసేయచ్చు. నేర్చుకునే వాళ్ళకి మాత్రం ఇది యూస్ అవుతుంది, అందుకే చూపిస్తున్నాను. నెక్ లైను ఎంతవరకు డ్రా చేస్తున్నామో అంతవరకు చైన్ స్టిచ్ అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్లో ఎండ్ not వచ్చేసరికి ఇలా పైకి తీసుకొని ఒక స్టిచ్ ఎక్స్ట్రానే పైకి ఇలా వేసుకొని థ్రెడ్ అనేది కిందకి ఇలా తీసుకోవడమే. Thanks for watching.